నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని యాదవ వీధిలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో కృష్ణాష్టమి సందర్భంగా కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవానికి కళ్యాణ ఉభయకర్తలుగా పచ్చిపాల మోహన్, పద్మ మరియు రఘుకుమార్, లక్ష్మి, శ్యామల దంపతులు పాల్గొనగా ఈ కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా వీక్షించి అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం అనంతరం ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
పెళ్లి కాని వాళ్ళట యా ఈ సంవత్సరం ఎలాగైతే కళ్యాణ మహోత్సవం జరిగిందో మరు సంవత్సరంలో వచ్చేటప్పటికి మాకు కంటే భద్రామి లోక జీవన హేతున కంటే భద్రామి శుభగే త్వం జీవ.
తలంబ్రాల కాదు.
బొమ్మారెడ్డి మాల్యాద్రి గారు.
మనోహర్ దేశ పృథ్వీచరణ్ నామ దేశం శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల దేవతా కర్మగుడ సిద్ధిరస్తు, వ్యాపార సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. ఓం శ్రీ కృష్ణాయ నమో కమలనాథాయ నమో వాసుదేవాయ నమో జనార్దనాయ పుణ్యాయ నమో లీలా మానుష విగ్రహ్యాయ నమో శివ సంస్థ కౌసన్యాయ నమో యశోదవల్లభన్యాయ నమో హరిణ్యాయ నమో దేవకీనందాయ నమో
వెనక్కి రండి ఇంకొంచెం.
దేశం లక్ష్మీ మనోత్రియంగా ఓం త్రైలక్ష్మీ ఆవిషేవేంద్రియే ప్రతిష్టతే వంశాభిరసో ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు.
రైస్ రైస్ అంటే బాయ్.